Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో ఆరోగ్యకరమైన Rocket leaves, అరిగెల ఆకు అని కూడా పిలుస్తారు, అరుగుల ఆకు టమాటా కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని healthy recipes కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరిగెల ఆకులను రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తరువాత బాండీలో రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు లేదా మూడు వేసుకుని వేయించుకున్న తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పును ఇప్పుడే వేసుకున్నట్లయితే టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుతూ కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నిమిషముల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నట్లయితే టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఇలా టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి అరిగిల ఆకులను మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు, ఆకులో ఉండే వాటర్ సరిపోతాయి. తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషంల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నట్లయితే ఆకు మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషంల పాటు మగ్గించుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన అరుగుల ఆకు టమాటా కర్రీ రెడీ అయ్యింది. దీనిని రైస్తోనైనా తినొచ్చు, రోటీతో కూడా తినొచ్చు. శీతాకాలంలో మాత్రమే దొరికే అరిగెల ఆకుతో మీరు కూడా తప్పనిసరిగా ఇలా కర్రీ తయారు చేసుకుని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.